కూటమి ప్రభుత్వం ప్రజల విశ్వసనీయతను కోల్పోయిందని మాజీ శాసనసభ్యులు వైసీపీ సమన్వయకర్త అన్నాబత్తుని శివకుమార్ అన్నారు. మండల కేంద్రమైన కొల్లిపర గ్రామంలో బాబు షూరిటీ మోసం గ్యారంటీ అనే కార్యక్రమంలో ఇంటింటికి తిరిగి కూటమి ప్రభుత్వం అమలు చేయని హామీలపై ప్రజలను అడిగి తెలుసుకున్నారు. కొల్లిపర గ్రామంలో బాబు షూరిటీ మోసం గ్యారంటీ కార్యక్రమాన్ని మాజీ శాసనసభ్యులు నియోజకవర్గ వైసీపీ సమన్వయకర్త అన్నాబత్తుని శివకుమార్ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో కూటమి ప్రభుత్వం అమలు చేయని హామీలపై ప్రజలు అడిగి తెలుసుకున్నారు. దీనికి స్పందించిన ప్రజలు ఇస్తానన్న సంక్షేమం పట్ల అసంతృప్తిని వ్యక్తం చేశారు. కరెంటు బిల్లు ఛార్జీల భారంతో అల్లాడిపోతున్నామని ప్రతి ఇంటి నుండి మహిళలు మాజీ ఎమ్మెల్యేకి చెప్పారు. అలాగే గ్యాస్ సబ్సిడీ ఒక్కటే వచ్చిందని కొందరంటే మరికొందరు అసలు రాలేదని ఆయన ముందు వాపోయారు. ప్రభుత్వం ఇస్తానన్న సంక్షేమం ఇవ్వలేదంటూ మరికొందరు మాజీ ఎమ్మెల్యే అన్నాబత్తుని దృష్టికి తీసుకొచ్చారు. ఈ సందర్భంగా మాజీ శాసనసభ్యులు అన్నాబత్తుని శివకుమార్ మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం ఎన్నికల ముందు ఇచ్చిన హామీలను పూర్తి స్థాయిలో అమలు చేయడంలో విఫలమైందని అన్నారు. ఇప్పటికీ అమలు చేయని పలు హామీలను ఆయన ప్రజలకు వివరించినట్లు చెప్పారు. కూటమి ప్రభుత్వంలో ప్రజలకు ఎటువంటి భరోసా లేదని ఆయన తెలిపారు. మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం కంటే సంక్షేమం, అభివృద్ధి ఎక్కువ ఇస్తామని ఎన్నికల ముందు హామీ ఇచ్చిన కూటమి నాయకులు నేడు అధికారంలోకి వచ్చిన తర్వాత వాటిని విస్మరించారని చెప్పారు. గత ప్రభుత్వంలో తామిచ్చిన సంక్షేమానికి కూటమి ప్రభుత్వం ఇచ్చే సంక్షేమానికి పొంతన లేదని ఆయన అన్నారు. ప్రజల పక్షాన ఉండే ఏకైక పార్టీ వైఎస్ఆర్సీపీ అని, అధికారంలో ఉన్నప్పుడు సంక్షేమం, అభివృద్ధి నిక్కచ్చిగా అమలు చేశామని, అలాగే ప్రతిపక్షంలో ఉండి ప్రజా సంక్షేమం కోసం ప్రజాపక్షాన పోరాటం చేస్తున్నామని తెలియజేశారు. తను శాసనసభ్యులుగా ఉన్న కాలంలో 1800 కోట్ల రూపాయలు సంక్షేమం ఇచ్చినట్లు ఆయన గుర్తు చేశారు. కానీ ఇప్పటి ప్రభుత్వం సంవత్సరానికి 3 సిలిండర్ ఇస్తామన్న ప్రభుత్వం ఒక సిలిండర్ ఇచ్చి మోసం చేసిందని చెప్పారు. 50 సంవత్సరాలకే పెన్షన్ ఇస్తామన్న ప్రభుత్వం దాని ఊసే లేదన్నారు. నిరుద్యోగ భృతి ఎక్కడుందో కనిపించటం లేదన్నారు. తల్లికి వందనం పేరుతో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి ఇస్తామన్న ప్రభుత్వం అరకొరగానే ఇస్తుందని చెప్పారు. చెప్పిన హామీలు అమలు చేయని ప్రభుత్వం ఏ విధమైన భరోసా ఇస్తుందని మాజీ ఎమ్మెల్యే అన్నాబత్తుని శివకుమార్ ప్రశ్నించారు. అందుకోసమే బాబు షూరిటీ మోసం గ్యారంటీ కార్యక్రమాన్ని ప్రజల్లోకి తీసుకెళ్తున్నట్లు మాజీ శాసనసభ్యులు శివకుమార్ పేర్కొన్నారు. ఇంకా ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్ జిల్లా పార్టీ కార్యదర్శి జొన్నల శివారెడ్డి, కల్లం వీరారెడ్డిలు మాట్లాడుతూ ప్రభుత్వం ప్రజల యొక్క విశ్వసనీయతను ఈ ప్రభుత్వం కోల్పోయిందని అన్నారు. ఏదైతే మాట చెప్పారో దాన్ని నిలబెట్టుకోలేని ప్రభుత్వమని అన్నారు. తొలుత చింపారెడ్డిపాలెంలోని రామాలయంలో ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించారు. అనంతరం దివంగత మాజీ ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. కార్యక్రమంలో ఎంపీపీ భీమవరపు పద్మావతి, సంజీవరెడ్డి, సర్పంచ్ పిల్లి రాధిక, ఉప సర్పంచ్ అవుతు కృష్ణారెడ్డి, మండల పార్టీ కన్వీనర్ కల్లం వెంకట అప్పారెడ్డి, గ్రామ కన్వీనర్ భీమవరపు శివకోటిరెడ్డి, మండల యువజన విభాగ అధ్యక్షుడు ఈదా యశ్వంత్ రెడ్డి, వైసీపీ యూత్ అధ్యక్షులు ఆళ్ల ఉత్తేజరెడ్డి, మండల మహిళా అధ్యక్షురాలు తమ్మ సుజాతమ్మ, అవుతు నాగేశ్వర్ రెడ్డి, శేఖర్ రెడ్డి, గుదిబండి రమేష్ రెడ్డి, మండల ఉపాధ్యక్షులు నల్లాడి బుజ్జిబాబు, ఆరిమండ కృష్ణారెడ్డి, పార్టీ నాయకులు నెర్ల కుటుంబరెడ్డి, కల్లం వీరారెడ్డి, చెంచల రామిరెడ్డి, మండ్రు రాజు, పిల్లి గంగాధర్, ఎస్కే అబ్దుల్లా, గండికోట శ్రీనివాసరావు, అవుతు సాంబిరెడ్డి తదితర నాయకులు పాల్గొన్నారు.
బాగున్నారా? ఎట్టుంది ఈ ప్రభుత్వం? ఎట్టుంది మన వైఎస్ఆర్ పార్టీ ప్రభుత్వం ఎట్టుంది?
చెత్తగా చెప్పాలా?
ఇప్పుడు ఇంట్లో ఎవరికైనా పెన్షన్ వస్తుందా?
మా వారికి పిల్లాడికి రాట్లా.
ఆయనకు వస్తుంది. పిల్లాడికి రావట్లేదా?
పిల్లాడికి బాగలేదు అబ్బాయి. మునుపు వచ్చే ఏ ఊళ్ళు ఏమీ లే. 1,00,000 రూపాయలు అయింది ఆపరేషన్ చేసి.
ఏంటి ఏమైంది?
ఇక్కడ గుండె ఆపరేషన్.
ఎంత వయసు ఎంత?
చెప్పాగా ఈయనకి చెప్పా అక్కడ.
అవునులే, దీంతో
చిన్నాడేలే కానీ అంటే సదరంలో ఉండట్లేదన్న అది.
వయసు ఎంత?
సదరన్ సర్టిఫికేట్ తీసుకోవాలి అప్పుడు.
సర్టిఫికేట్స్లో రావట్లే, అంత హెవీగా లేదు అది. దాంట్లో ఏదైనా వచ్చిద్దేమోనని అడిగారులే, సదరం పెడితే అవ్వలేదు.
అదేలే.
ఆ అబ్బాయికి ఎట్ట ఒకటి
ఇది వచ్చిందా గ్యాసు?
ఒకటి వచ్చింది.
ఒకటి వచ్చింది అంతే. సంవత్సరానికి 3 అని చెప్పారుగా, కానీ ఒకటే ఇచ్చారు.
వాళ్ళు ఏమి ఇయ్యరులే, దొంగతనంగా గెలిచిన వాళ్ళు ఏదో.
చెప్పు, సమస్య ఏమన్నా ఉంటే చెప్పు. గవర్నమెంట్ సమస్యల గురించి అడగడానికి వచ్చింది.
మొన్న రైతు భరోసా పడిందా?
పడింది.
మొన్న 5,000 అంత వేశారు కదా, పడిందా?
పడింది.
ఇంకింతో ఈ గవర్నమెంట్ వచ్చినాక ఏముంది?
ఏందండి?
ఈ గవర్నమెంట్ వచ్చినాక ఇంకేం పడింది?
ఇంక మనకేం తెలీదు కదండీ.
ఇంకేం రావట్లా. గ్యాస్ వచ్చిందా?
ఆ! ఒక్కసారే వచ్చింది.
ఒకసారి వచ్చింది.
హ్మ్.
అంటే సంవత్సరానికి 3 అన్నాడుగా,
<chuckles> ఇంకా రాలేదు. ఒకటే వచ్చింది.
ఒకటే వచ్చింది. రెండో సంవత్సరం కూడా వచ్చింది.
<chuckles>
ఎట్టుంది మన గవర్నమెంట్? ఎట్టుంది ఇది? ఎట్టుంది?
మాదే బాగుంది.
గట్టిగా ఆశీర్వదించిందా అంట.
ఏం లేదంటే బియ్యమేమో ఊళ్ళో పోయి తెచ్చుకోవాల్సి వస్తుంది నడిచి, మేము ముసలాళ్ళం.
ఏముందమ్మా,
ఏది ఏది బియ్యం
బియ్యం మరి రైతు భరోసా వల్ల రెండేళ్ళే పడినాయి,
రెండేలే పడ్డాయి.
రెండేళ్ళే పడ్డాయి.
నాకు పడితేలే రెండేలే పడ్డాయి.
రెండేళ్ళే పడినాయి, ఐదేళ్ళు పడలా.
అదే
ఈ వరకు పడేయను, ఇప్పుడు రెండేలే పడ్డాయి.
అన్నదాత సుఖీభావాలు వేయలా, మోడీ అల్లా వేసాడు.
అది
అంటే మోడీ వచ్చినాయి కానీ ఈగ రాలే
రాలా.
ఈ రాలేదండి.
గవర్నమెంట్కి. రెండేళ్ళే పడ్డాయి
ఇదివరకు మొత్తం బాగున్నాయి పడేవి, ఇప్పుడు వేయటంగా రెండేళ్ళే పడినాయి.
మొత్తం పడేయిగా.
మరి ఎట్టాగో రెండేళ్ళు
మరి మీ ఇద్దరు ఎవరికి వస్తుంది పెన్షను?
పెంచి తాతయ్య
నాకే పెన్షన్, నాకే
నీకే వస్తుంది. పెన్షన్ వరకు వస్తుంది.
<laughs> గ్యాస్ వస్తుంది తాతయ్య. మామయ్య గ్యాస్ డబ్బులు పడలే అసలు ఒకసారి
గ్యాసు గ్యాస్ అసలు వల్ల
గ్యాస్ డబ్బులు పడలా, అస్సలు పడలా.
ఒకసారి.
మెసేజ్ వచ్చింది ముందు, అంత ముందు
తాతయ్య మామయ్య పేరే ఉందిలే.
దీపం పథకం 2లో చేరిందని నేను మెసేజ్ చూసుకున్నా. చూసుకుంటే పడలా, అసలు పడలా.
రెండుది మొదటిది అసలు వల్ల
రెండు స్తంభాలు వచ్చినాయి అప్పుడు నుంచి ఇయ్యలే అసలు ఒకటన్న పడలే.
అంతేగాని డబ్బులు పడలా వెనక్కి.
డబ్బులు బట్టలు
డబ్బులు పడలా,
ఓయ్
కొనుక్కున్నాం 2 మాటలు డబ్బులు పెట్టి పడలే అసలు.
డబ్బులు పెట్టే కొన్నారు కానీ దాని డబ్బులు బ్యాంక్ అకౌంట్లో పడలా.
డబ్బులు బ్యాంకులో పడలా.
ఇక ఏం చేస్తా, ఆ అబ్బాయిని అడిగితే కొంతమంది పడలేదన్నారు, ఇక ఊరుకున్నాం. మేము ఏం చేస్తాం,
అదేలే, అదే
అదే మోసం అనేది.
అదే మరి
ఇవన్నీ జగన్మోహన్ రెడ్డి గారు ఒకసారి ఎలా ఉంది
అదే ఇప్పుడు మోసం అనేది తిరిగేదే అందుకు
జరుగుతుందిగా
ఏందో చూడమని అందరూ
మేము.
మోసం, అది
తిరుగుతారు.
అదే మోసం చేస్తారంటే ఇప్పుడు మేము తిరుగుతుంది.
మోసం. అదేలే.
మీకు అసలు రాలేదమ్మా?
ఆహా, వాళ్ళకి అసలు రాలేదు.
అసలా రెండు ఇంతవరకు రెండు సిలిండర్లకు రావాలా? మీకమ్మా?
మాకు అసలు రాలేదండి.
మీకు అసలు రాలా?
ఎక్కడో ఒకళ్ళకి వస్తున్నాయండి, అందరికీ రావట్లేదు.
అదేలే. అవును, ఇప్పుడు మీ ఏజ్ ఎంత?
48.
ఇప్పుడు ప్రతి నెల 1500 అని చెప్పాడు కదా.
అవును.
మనకు కాదుగా, ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ
ఏ రావట్లేదుగా.
కాదు కాదు, అందరికీ అందరికీ.
అందరికీ. అందరికీ అది
ఇంతవరకు ఎవరికే పర్లేదుగా మీకు ఎవరికి?
లేదు.
ఆహా, లేదండి.
నెల నెల 1500 కానీ ఓసీలకు కూడా అందరికీ.
అందరికీ అని చెప్పారు కదా, ఇంట్లో ఎంతమంది.
నెలకు 1500 అంటే
ఓ
18,000.
సంవత్సరానికి 18,000.
18,000.
ఇప్పుడు 14 నెలలు అయింది, 21 అయ్యి బాకీ.
కూర్చో నువ్వు,
కూకుంటాలే నాయన, నడుము పోయింది, నడుము నొప్పి.
రా కూర్చో.
ఏం చేస్తా, ఏం చేస్తున్నారు నాయన?
ఎంత నీ వయసు?
నాదా 76.
76. ఈ రాష్ట్రంలో ప్రతిపక్ష పార్టీగా జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో బాబు షూరిటీ మోసం గ్యారంటీ కార్యక్రమాన్ని తీసుకున్నాం. ఈ కార్యక్రమం ద్వారా ఈరోజు tenali నియోజకవర్గంలో కొల్లిపర మండలంలో, అలాగే కొల్లిపర పార్టీ అధ్యక్షుడు వెంకటప్పారెడ్డి గారు, అలాగే పెద్దల శివారెడ్డి గారు, ఎంపీపీ గారు, అలాగే పంచాయతీ ప్రెసిడెంట్ అమ్మాయి, అందరం వైఎస్ఆర్ పార్టీ నాయకులు ఆల్మోస్ట్ కొంత భాగాన్ని, గ్రామంలో కొంత భాగాన్ని ఈరోజు ఆల్మోస్ట్ గడప గడపకి తిరిగాం. సో తిరిగినప్పుడు ఒక స్పష్టమైన, అంటే ప్రజలు ప్రభుత్వం వచ్చినాక ఏ ఏ బెనిఫిట్ పొందారు అనేది ఇక్కడ మనం తెలుసుకోవాలి. నిజంగా ప్రభుత్వం మాకన్నా బాగా చేసింది, సంతోషమే, డెఫినెట్గా సంతోషమే కదా. జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో మేమందరం శాసనసభ్యులుగా ఉన్నాం. మేము సుమారు 1800 కోట్ల రూపాయల సంక్షేమాన్ని tenali నియోజకవర్గంలో నా 5 సంవత్సరాల టెన్యూర్లో నేను చేశాను. ఈరోజు మనం చూస్తే మేమైతే ఇంటికి వెళ్ళినప్పుడు స్పెసిఫిక్గా ప్రతి కుటుంబంలో అక్కడ ఉన్న అక్క చెల్లెని కానీ లేకపోతే అన్న తమ్ముని కానీ అడగటం జరిగింది. ఎక్కువ మంది మేము తిరిగిన ఈ గృహాల్లో ఎక్కువ మంది చెప్పింది ఏంటి, ఆల్మోస్ట్ ప్రభుత్వం మీద చాలా తక్కువ మంది, నాకు తెలిసి 10% పాజిటివ్గా ఉన్నారు. 90% ప్రభుత్వం మోసపూరితంగా ఉంది అనేదే ఎక్కువ మంది చెబుతూ ఉన్నారు. దాని ప్రధాన కారణాలు ఏంటో తెలుసా?
కూటమి ప్రభుత్వం అధికారంలోకి వస్తే ప్రధానంగా 146 సంక్షేమ కార్యక్రమాలతో పాటు సూపర్ 6 అని ఒక 6 సంక్షేమ కార్యక్రమాలని అనౌన్స్ చేశారు. దాంట్లో ప్రధానంగా నిరుద్యోగ భృతి, అంటే ఎవడైతే చదువుకొని ఉండారో వాళ్ళకి ప్రతి నెల 3000 రూపాయలు ఇస్తానని, అలాగే అమ్మఒడి మేము ఒకళ్ళకిస్తే ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి ఇస్తామని. ఇప్పుడు మేము తిరిగినప్పుడు ఎక్కువ మంది ఇంతవరకు నిరుద్యోగ భృతి రాలా. అమ్మఒడి నాకు ఒక 2 ఇళ్లల్లో ఇద్దరు పిల్లలు ఉన్నప్పుడు వచ్చినాయి అని చెప్పారు. మేము తిరిగిన నెల వరకే నేను చదువుతుంది ఈ గ్రామంలో. చాలా ఇళ్లల్లో అమ్మఒడి పడలేదని ఒకళ్ళకి పడిందని చెప్పారు. అంటే ఇద్దరు పిల్లలు ఉన్నా కూడా ఒకళ్ళకి పడిన ఇల్లు చెప్పారు. అలాగే గ్యాస్ సిలిండర్స్ని నేను స్పెసిఫిక్గా అడిగాను, అమ్మ 2 సిలిండర్స్ వచ్చినాయి అంటే ఆల్మోస్ట్ 50% 2 సిలిండర్లు ఇంతవరకు రాలేదని చెప్పిన వాళ్ళు ఉన్నారు. ఒక 30% ఫస్ట్ సిలిండర్కి డబ్బులు వచ్చినాయండి, రెండో సిలిండర్ రాలేదని చెప్పారు. కొంతమంది రెండో సిలిండర్ వచ్చింది, ఫస్ట్ సిలిండర్ మా డబ్బులు పడలేదండి అని చెప్పారు. సో మన యావరేజ్ని చూస్తే ఇక్కడ ఏం జరుగుతుంది అంటే, సంవత్సరానికి 3 సిలిండర్లు అని చెబితే ఒక సంవత్సరం అయిపోయి ఇంకా ప్రజలకి 2 సిలిండర్ల ప్రతి ఇంటో, నేను చెబుతుంది ఒక ఇంటో కాదు, ప్రతి ఇంటో ఆల్మోస్ట్ 90% ఆఫ్ పాపులేషన్స్ ఎవడైతే తెల్ల కార్డు రేషన్ కార్డు ఉన్న ప్రతి ఇంటో, ఎందుకంటే మీరు అర్హత ఏం చెప్పారు, తెల్ల కార్డు ఉన్న ప్రతి మహిళకి. నేను అదే అడుగుతున్నా, ఈ నియోజకవర్గంలో 86,000 మంది తెల్ల కార్డులు ఉన్నారు, 86,000 మంది తెల్ల కార్డులు ఉన్నాయి. అంటే 2 సిలిండర్లు ఇవ్వాల, అదే స్పష్టంగా కనపడతా ఉంది ఈరోజు అందరు చెబుతూ ఉన్నారు. అలాగే అన్నదాత సుఖీభవ, ఇది ఆశ్చర్యంగా ఉంది. అంటే ఇది ఇంకా స్టడీ చేయాలి. మేము తిరిగిన నెలలో కొంతమంది 2000 పడ్డాయి అని చెప్పారు. అంటే మోడీ గారి డబ్బులు పడ్డాయి, స్టేట్ గవర్నమెంట్ ఇచ్చే డబ్బులు పడలేదని చెప్పారు. కొన్ని నెలల్లో మాత్రం 2 పడ్డాయండి అని చెప్పారు. కొన్ని నెలల్లో మాకు ఇంకా పడలేదని చెప్పారు. బహుశా మేబీ ఏదన్నా లాస్ట్ 2 days బ్యాకే కాబట్టి ఇచ్చారు, ఇంకేదన్నా ఒక 4-5 రోజులు పోతే కానీ దాని మీద కూడా మనకి ఫీడ్బ్యాక్ రాదు. సో అలాగే ఉచిత బస్సు ఇంతవరకు లేదు, 50 సంవత్సరాలకే పెన్షను ఇంతవరకు లేదు. వీటన్నిటికన్నా మించి ప్రజలు ఎక్కువ మంది యునానమస్గా అందరు చెబుతుంది ఏంటో తెలుసా, గత ప్రభుత్వంకి ఇప్పటికి ఈ సంవత్సర కాలంలో కరెంటు బిల్లు డబుల్ అయిందని. అంటే గతంలో ఎవరైతే 400 500 నెల నెల కరెంటు బిల్లు కడతా ఉండారో ఈ రోజున 1400 1500 కడతా ఉండారు. 1000 రూపాయల కరెంటు బిల్లు ఈరోజు 2000 కరెంటు బిల్లు కడతా ఉన్నారు. 150 రూపాయల కరెంటు బిల్లు గతంలో ఉన్నది ఇప్పుడు 300 రూపాయలు 350 రూపాయలు కడుతున్నామని చెబుతా ఉన్నారు. అంటే యునానమస్గా ప్రతి ఇంట్లో కరెంటు మీద పెద్ద ఎత్తున నిరసన తెలుపుతూ ఉండారు. నేను ఇప్పుడు కూడా ఓ ప్రతిపక్ష పార్టీ వైఎస్ఆర్ పార్టీ. ఇది మేము ప్రభుత్వం ఏదో ప్రజలను మోసం చేసి ఇంకో చేయాలని, ఏదో లేనిపోయిన బురదయ్యాలనో మా తాపత్రయం కాదు, మా తపన కాదు. It's clear. కూటమి ప్రభుత్వం మీద బురదయ్యాలనో, కూటమి ప్రభుత్వం ఇంకోటనో మాది కాదు. మేమేం చెబుతున్నామంటే ఈ రాష్ట్రంలో ప్రతిపక్ష పార్టీగా, ఈ రాష్ట్రంలో వైఎస్ఆర్ పార్టీ ప్రజల పక్షాన పోరాడే పార్టీగా, ఈరోజు అధికారంలోకి వచ్చిన కూటమి ప్రభుత్వం ప్రజలకి ఏ హామీలు అయితే ఇచ్చారో ఆ హామీల్ని పూర్తిగా అమలు చేయమంటున్నాం. ఆ అమలు చేసే విధానం ఏ రకంగా ఉందో తెలుసుకోవటమే ఈ కార్యక్రమం. ఏ ఏ హౌసెస్లో ఏ ఏ లబ్ధిదారులు ఉండారో ఆ లబ్ధిదారులకి ఏ రకంగా పని అని తెలుసుకోవటం ద్వారా ప్రభుత్వం ఆన్ అండ్ ఓవర్గా చూసుకుంటే నియోజకవర్గంలో కానీ గ్రామంలో కానీ ఈ ఎంటైర్ కార్యక్రమం క్యాడరు ప్రతిరోజు వాళ్ళ యొక్క షెడ్యూల్ వేసుకొని తిరుగుతా ఆల్మోస్ట్ ప్రతి గ్రామం కానీ మండలంలో కానీ నేను కొన్ని కొన్ని గ్రామాల్ని సెలెక్ట్ చేసుకొని ఆ గ్రామాల్లో తిరగటం కానీ ఇది ఈ మొత్తం నియోజకవర్గంలో ఈ కార్యక్రమం జరిగే విధంగా తీసుకొస్తున్నాం. డెఫినెట్గా ఈ ప్రోగ్రాం మొత్తం అయినాక ఒక్కొక్క గ్రామంలో వైఎస్ఆర్ పార్టీ మొదటి సంవత్సరం సంక్షేమం ఏ రకంగా ఉంది, ఈరోజు కూటమి ప్రభుత్వం మొదటి సంవత్సరం ఏ రకంగా ఇన్ని సంక్షేమ కార్యక్రమాల్ని ప్రజలకు ఇస్తామని చెప్పి మోసం చేసిందో ఆ మోసాన్ని ప్రజలకే తెలియజేస్తాం. మేము తెలియజేయాల్సింది ప్రజలకేగా. ఎవరైనా చేస్తే వాళ్ళు తెలియజేయాల్సింది ప్రజలకే, చేయకపోతే తెలియజేయాల్సింది మేము ప్రజలకే. వాళ్ళు డిసైడ్ చేస్తారు, ప్రజలు వాళ్ళు డిసైడ్ చేసుకుంటారు. గత ప్రభుత్వంలో ఏ రకంగా ఉంది, గత ప్రభుత్వాన్ని కాదనుకొని ఈరోజు కూటమి ప్రభుత్వాన్ని గెలిపిస్తే కూటమి ప్రభుత్వంలో ఎందుకు జగన్మోహన్ రెడ్డి లాగా సంక్షేమం రాలేదు అని. ఇక్కడ ఇంకో పాయింట్ ఉంది. ఈరోజు సాధ్యమైనంత వరకు నేను కనీసం ఒక 10-12 మంది వయోవృద్ధులను కలిసి
ఈరోజు బాబు షూరిటీ మోసం గ్యారెంటీ అనే కార్యక్రమానికి మన గ్రామానికి ఇచ్చేసినటువంటి మన మాజీ శాసనసభ్యులు వారు మరియు రేపు కాబోయే ఎమ్మెల్యే గారు అయినటువంటి మన శివన్న గారికి ముందుగా నా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు మన ఈ గ్రామంలో తిరుగుతున్నటువంటి సందర్భంగా ఏ ఇంటికి పోయినా కానీ మాకు అన్ని పథకాలు రాలేదు, ఒకటి వస్తుంది రెండు వస్తుందని మోసం చేశారని ప్రతి ఇంటి దగ్గర చెబుతూ ఉన్నారు. దానికి తోడు ఏ పథకం ఈకపోగా కరెంటు బిల్లు వాయించేస్తున్నారని వాపోతున్నారు. ఇది మోసగాడి ప్రభుత్వం అని తెలియజేసుకుంటున్నారు.
బాబు షూరిటీ మోసం గ్యారంటీ కార్యక్రమంలో భాగంగా మా నాయకుడు శివకుమార్ గారితో కలిసి ఈరోజు కొల్లిపర గ్రామం స్థానిక నాయకులతో కలిసి ఈ గ్రామంలో పర్యటించి ప్రజల యొక్క స్థితిగతులను, ప్రభుత్వం ఇచ్చిన వాగ్దానాలు ఎంతవరకు నెరవేరుస్తున్నారు, ఎంతవరకు నిర్వీర్యం చేస్తున్నారనేది తెలుసుకోవడం దానికోసం వచ్చాం. అసలు నాయకుడు అనేవాడికి ముందు విశ్వసనీయత అనేది ఉండాలి. ఏదైతే ఒక మాట చెప్పారో ఆ మాట మీద నిలబడలేని వాళ్ళకి అసలు పరిపాలించే హక్కే ఉండకూడదు. అదే ఒకసారి ప్రజలందరినీ కూడా ఆలోచించుకోమని చెప్తున్నాం. ఎన్నికల ముందు ఏ విధమైనటువంటి అబద్ధపు వాగ్దానాలు, అలవిగాని వాగ్దానాలు ఇచ్చారు, ఇప్పుడు వాటిని ఎంతవరకు అమలు చేస్తున్నారు, వాటికి ఏదో ఒక వక్ర భాష్యం చెప్పి ఏ ఒక్క పథకాన్ని కూడా సంపూర్ణంగా పూర్తి చేయకుండా అరాకొరా చేసి అంతా చేసేసాము అని చెప్పడం అనేది ప్రజలందరినీ మోసం చేయడమే. ఇలాంటి మోసపు మాటలు చెప్పే వాళ్ళకి భవిష్యత్తులో పరిపాలించే హక్కు లేదు. కాబట్టి ప్రజలందరినీ కూడా దీన్ని గమనించి.